జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అన్నాడు సినీ కవి. తమిళనాడు ముఖ్యమంత్రి jayalalitha వ్యక్తిగత జీవితాన్ని నిశితంగా పరిశీలిస్తే ఈ పాట ఆమెకు సైతం సరిగ్గా సరిపోతాయనొచ్చేమో. మైసూరులో పుట్టిన కోమలవల్లి కుటుంబ నేపథ్యానికి దూరంగా జీవితంలో ఎక్కువ భాగం ఒంటరి జీవితాన్నే అనుభవించాల్సి వచ్చింది. చివరకు తుది శ్వాస విడిచే సందర్భంలోనూ తన కుటుంబానికి చెందిన వారెవ్వరూ ఆమె దగ్గర లేకపోవటం విధి వైపరీత్యం. jayalalitha అవివాహిత అయినా ఆమెకు సోదరుడు, సోదరి కుటుంబాలున్నాయి. బెంగుళూరు, చెన్నైలలో ఆ కుటుంబాలున్నా చాలా కాలంగా ఆమెకు ఆ కుటుంబాలతో సంబంధ బాంధవ్యాలు తెగిపోయాయి. jayalalitha తల్లి నటి సంధ్య అసలు పేరు వేదవల్లి. జయ తండ్రి ఆర్ జయకుమార్. ఆయన తండ్రి మైసూర్ నల్వాడి కృష్ణరాజు వడియార్ సంస్థానంలో వైద్యులు. jayalalitha అసలు పేరు కోమలవల్లి అయినా ఆమెకు ఏడాది వయసు వచ్చినప్పుడు ఆమె కుటుంబం నివసించిన రెండు ప్యాలెస్లు జయవిలాస్, లలితా ప్యాలెస్ల పేర్లు కలిసొచ్చేలా jayalalitha అని పేరు పెట్టారు. జయ తండ్రి జయరామన్కు ఇద్దరు భార్యలు, జయమ్మ, సంధ్య. జయమ్మకు వాసుదేవన్ అనే కుమారుడున్నారు. జయ తల్లికి జయకుమార్, jayalalitha, శైలజలు సంతానం. జయకుమార్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మరణించారు. ఆయన కుమార్తె దీపా జయకుమార్ టీ నగర్లో నివసిస్తోంది. శైలజ కూడా బెంగళూరులోనే ఉంటుంది. ఒకప్పుడు తన అన్న బిడ్డలను తీసుకుని jayalalitha అప్పుడప్పుడు హైదరాబాదుకు సమీపంలోని తన ద్రాక్ష తోటలకు కూడా వచ్చి సరదాగా గడిపేవారు. జయకుమార్ మరణించినప్పుడు వాళ్ల ఇంటికెళ్ళి ఆయన అంత్యక్రియల్లోనూ పాల్గొన్నారు. అయితే jayalalitha కొంతకాలంగా ఈ కుటుంబ సభ్యులకు పూర్తిగా దూరం అయ్యారు. అధికారం, పార్టీ కార్యక్రమాల్లో మునిగిపోవటం వల్ల జయ చుట్టూ ఆమెకు తెలియకుండానే కోటరీ కోటలు అల్లుకోవడంతో క్రమంగా ఆమె తన తోబుట్టువులు వారి వారి కుటుంబాలకు దూరం అయిపోయారు. చివరికి జయ ఆరోగ్య పరిస్థితి సైతం ఆమె కుటుంబ సభ్యులకు తెలిసే పరిస్థితులు లేనంతగా మారిపోయాయి. jayalalitha అన్న కూతురు దీపా జయకుమార్ అపోలో ఆసుపత్రి వద్దకు పలుమార్లు వచ్చినప్పటికీ లోనికి అనుమతించని పరిస్థితి నెలకొంది. కర్ణాటకలోని శ్రీరంగరాజపురంలో ఉన్న jayalalitha పినతల్లి కుమారుడు వాసుదేవన్ కూడా jayalalitha ఆరోగ్య పరిస్థితి చూసి చలించిపోయారు. చివరికి ఆమె కనుమూసే క్షణంలోనూ వారెవ్వరూ ఆమె వెంటలేక ఒంటరిగా తనువు చాలించటమే విధి వైపరీత్యం.
అధికార వైభోగాలు, వెండితెర వైభవాలు, రాజకీయాల్లో ఎన్నో ఎత్తుపల్లాలు చూసిన jayalalitha చివరి క్షణాల్లో తనకంటూ మిగిలిన కుటుంబ సభ్యులకు దూరంగా కనుమూయాల్సిన పరిస్థితిని తలుచుకుని కంటతడి పెట్టని హృదయం ద్రవించిన అభిమానులు లేరంటే అతిశయోక్తి కాదు. అందం, అమాయకత్వం ఆమె వెండితెర సంతకం. చక్కటి చిక్కటి మీగడ తరగలు, ఆ చిక్కిళ్ళు పసిదానిమ్మ పండు లాంటి ఒళ్ళు, బెట్టు చూపి గుట్టు దాచే గడసరి సొగసరి కళ్ళు, మొత్తంగా కొంత కోడితనం, మరికొంత ఆడతనం. వెండితెర కథానాయిక jayalalithaను వర్ణిస్తూ అదృష్టవంతుడు సినిమాలో అక్కినేని నటనకు పాడుకున్న పాట ఇది. ప్యాంటు షర్టు వేసుకుని మగపిల్లాళ్ల తనకు పరిచయమైన కథానాయిక గుట్టు కనిపెట్టిన ఏఎన్ఆర్ ఆమెను ఆట పట్టిస్తూ, అయ్యయ్యో బ్రహ్మయ్యా అన్యాయం చేశావేమయ్యా అంటూ ఆ బ్రహ్మయ్యనే సరదాగా నిలదీశాడు. ఆ పాటలో వర్ణించినట్టుగానే అలనాటి రోజుల్లో సినీ అభిమానులను తన అమాయకమైన అందచందాలతో ఆకట్టుకున్న jayalalitha Telugu నాట ఓ గ్లామర్ క్వీన్. అందాల నాయికకు సరికొత్త నిర్వచనం ఇస్తూ అరవయో దశకంలో ఆమె ఆకట్టుకున్న వైనం అప్పటి సినీ ప్రేమికులు ఎప్పటికీ మర్చిపోరు. Telugu చలనచిత్ర సీమకు రెండు కళ్ళుగా మారిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో కలిసి పనిచేసి ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకొని విజయవంతమైన కథానాయిక మన jayalalitha. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో పలు చిత్రాలు చేసిన jayalalitha వాళ్లకు హిట్ పెయిర్గా నిలిచి అభిమానుల గుండెల్లో అపారమైన స్థానం దక్కించుకుంది. దిగ్గజ కథానాయికలతో జయ చేసిన ప్రతి సినిమా హిట్టే. దాంతో జయ పేరు మారుమోగిపోయింది. Teluguలో అరంగేట్రంలోనే ఏఎన్ఆర్తో కలిసి నటించే అవకాశం అందుకుంది. కథానాయికగా Teluguలో ఆమె తొలి చిత్రం మనుషులు మమతలు. ఇందిర అనే ఓ ఆధునిక అమ్మాయి పాత్రలో చక్కటి అభినయం ప్రదర్శించింది. దాంతో ఆ సినిమా విజయవంతం అవ్వడంతో ఈ జోడీ కొనసాగింది. బ్రహ్మచారి, ఆదర్శ కుటుంబం, అదృష్టవంతులు, భార్యాబిడ్డలు, ఆస్తిపరులు ఇలా ఏఎన్ఆర్తో చేసిన ప్రతి సినిమా సూపర్ హిట్టే. ఏఎన్ఆర్ jayalalitha కాంబినేషన్లో ఎన్నో మధురమైన గీతాలు వచ్చాయి. సిగ్గేస్తోందా మనుషులు మమతల్లోనూ, అయ్యయ్యో బ్రహ్మయ్య అదృష్టవంతుల సినిమా, ఆ పాటల్ని ఇప్పటికీ సంగీత ప్రియులు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. మరీ ముఖ్యంగా సిగ్గేస్తోందా అనే గీతం అప్పట్లో ఓ సంచలనం.
ఓ కథానాయికని ఈత దుస్తుల్లో చూడటం ఆ రోజుల్లో షాకింగ్ విషయమే. తొలి సినిమాతో స్విమ్ సూట్లో కనిపించి సంచలనం రేపింది jayalalitha. గ్లామర్ తారగా jayalalithaపై ఓ ప్రత్యేక ముద్ర పడ్డంతో సిగ్గేస్తోందా గీతం తనవంతుగా దోహదం చేసింది. ఏఎన్ఆర్తో చేసిన సినిమాల్లో అక్కినేని jayalalithaకు పోటాపోటీ పాత్రలే దక్కాయి. ముఖ్యంగా బ్రహ్మచారి లాంటి చిత్రాల్లో jayalalitha నటన ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అందం, అమాయకత్వం, అహంకారం, గడుసుదనం ఇవన్నీ కలగలిపిన వసంత పాత్రలో జయ నటన అప్పట్లో ఇంటిల్లిపాదిని ఆకట్టుకుంది. మరోవైపు ఎన్టీఆర్తోనూ విజయవంతమైన జోడీగా గుర్తింపు పొందింది జయ. అలీబాబా నలభై దొంగలు, చిక్కడు దొరకడు, కదలడు వదలడు, గండికోట రహస్యం, తిక్క శంకరయ్య, కథానాయకుడు, బాగ్దాద్ గజదొంగ, నిలువు దోపిడి, దేవుడు చేసిన మనుషులు ఇవన్నీ కూడా మనకు తెలుసు హిట్ చిత్రాలే. ముఖ్యంగా శ్రీకృష్ణ సత్యలో సత్యగా శ్రీకృష్ణుని ఆట పట్టించే సరదా సన్నివేశాల్లో చక్కటి ప్రతిభను కనబరిచింది. కృష్ణతో కలిసి నటించిన గూఢచారి వన్ వన్ సిక్స్ విజయవంతమైంది. jayalalitha అడుగుపెట్టే సమయానికి Telugu చిత్రసీమలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మగటం లేని మహారాజులు. వాళ్ల చిత్రాల్లో కథానాయికగా అవకాశం రావడం అంటే మాటలు కాదు. పైగా రాజశ్రీ, కృష్ణకుమారి, బి సరోజ లాంటి కథానాయికలు అప్పట్లో హవా చూపిస్తున్నారు. వాళ్లతో ధీటుగా రాణించి తనకంటూ ఒక ప్రత్యేక పంథా సృష్టించుకున్నారామె. చీరలో ఎంత పద్ధతిగా హుందాగా కనిపించేదో మగరాయుడు తరహా పాత్రల్లో అంత రాచఠీవిని ఒలకబోసింది. ఇక గ్లామర్ పాత్రలకైతే jayalalithaకి పెట్టింది పేరు. డ్రెస్సింగ్ స్టైల్, కాస్ట్యూమ్స్ తదితర విషయాల్లో మిగిలిన కథానాయకుల కంటే భిన్నంగా ఆలోచించేవారని ఆమెతో పనిచేసిన కథానాయకులు, దర్శకులు చెబుతుండేవారు. ఇక సినిమా సెట్లో జయ చాలా ప్రొఫెషనల్గా ఉండేవారని, ఆమె ముక్కుసూటితనం అక్కడ కనిపించేదనేది వారి మాట. మణిరత్నం దర్శకత్వంలో తెరకెక్కిన ఇద్దరిలో jayalalitha పాత్ర కూడా ఉంది. ఐశ్వర్యరాయ్ పోషించిన పాత్ర జయని సింబాలిక్గా తీసుకొని తెరకెక్కించారని చెప్పుకుంటుంటారు. ఇక jayalalitha కోసం శోభన్ బాబు తపస్సు చూద్దాం. jayalalitha సరసన నటించాలని శోభన్ బాబు ఎనిమిదేళ్లు ఎదురు చూశారని తెలుసా? ఎదురు చూడడం కాదు, ఒక విధంగా తహతహలాడారనే చెప్పాలి. నిజానికి jayalalitha shobhan babu కలిసి నటించింది తక్కువే అయినా వారిద్దరి మధ్య గాఢమైన స్నేహబంధం వెల్లివిరిసింది. ఆ బంధం గురించి శోభన్ బాబు వేరువేరు సందర్భాల్లో వ్యక్తం చేశారు కూడా. ఆ సంగతుల్ని ఇప్పుడు తెలుసుకుందాం. వీరాభిమన్యు సినిమా శోభన్ బాబు నట జీవితంలో మరువలేని విజయాన్ని అందించింది.
పంతొమ్మిది వందల అరవై ఐదులో విడుదలైన ఈ సినిమా పన్నెండు కేంద్రాల్లో శతదినోత్సవాలు జరుపుకుంది. ఆ తర్వాత వెంటనే అవకాశాలు వచ్చి పడకపోయినా శోభన్ బాబు సినీ జీవితానికి చక్కని బాట వేసిన సినిమా అది. ఆ రోజుల్లో ఓ నిర్మాత హడావిడిగా శోభన్ బాబు ఇంటికి వచ్చి వెయ్యి రూపాయల కట్ట అడ్వాన్స్గా ఇచ్చి, నా సినిమాలో మీరే హీరో, jayalalitha హీరోయిన్ అనేసి వెళ్ళిపోయారు. ఆనాటికి jayalalitha సరసన హీరో అనగానే ఆశ్చర్యపోయే స్థాయి శోభన్ బాబుది. ఆ అనుభూతిని ఆయనే ఓసారి చెప్పారు ఇలా: Telugu, తమిళ, కన్నడ, హిందీ సినిమాల్లో టాప్ హీరోలందరితో నటిస్తున్న jayalalitha పక్కన నాకు అవకాశం అంటే ఎంత అదృష్టం, ఏదో తెలియని ఆనందం. అప్పటికింకా ఆమెను చూడనైనా లేదు. నేను ఆమెను చూడాలని తపించాను. తపించాననడం కంటే తపస్సు చేశాననే అనాలి. ఆమెతో నటిస్తున్నానని కనిపించిన వారికల్లా చెప్పుకుంటూ వచ్చాను. అయితే ఇంతలా శోభన్ బాబులో ఆశలు రేపిన ఆ సినిమా నిర్మాత మళ్ళీ పత్తా లేకుండా పోయాడు. అయితే శోభన్ బాబు కల ఆ తర్వాత ఎనిమిదేళ్లకు నెరవేరింది. ఆ సినిమానే డాక్టర్ బాబు. ఈ సినిమాకు శోభన్ బాబు ఖరారైనా హీరోయిన్ ఎవరో తేలలేదు. ఓసారి విజయ్ చిత్ర పత్రిక చూస్తున్న శోభన్ బాబు అందులో jayalalitha ఫోటో చూశారు. వెంటనే నిర్మాతకు ఫోన్ చేసి ఆమెను సూచించారు. అలా తొలిసారి పంతొమ్మిది వందల డెబ్భై మూడులో jayalalithaను కలిశారు శోభన్ బాబు. అప్పటికి తల్లిని కోల్పోయిన కొత్తలో ముభావంగా గంభీరంగా ఉండే jayalalithaలో ఏదో తెలియని విషాదం గూడు కట్టుకుని ఉందని గ్రహించిన ఆయన హుషారుగా జోక్స్ అవి వేస్తూ నవ్విస్తూ ఉండేవారు. ఆ ప్రవర్తనే jayalalithaను ఆయనకు దగ్గర చేసిందని చెప్పొచ్చు. ఆ సంగతిని jayalalithe తనకు చెప్పినట్టుగా శోభన్ బాబు ఓ సందర్భంలో చెప్పారు కూడా. దిగులుతో నిండి బరువైపోయిన నా మనసును మీరు మీ చలోక్తులతో తేలిక చేశారు. మొన్నటి వరకు చాలనిపించిన ఈ బతుకు మీ పరిచయం వల్ల ఇంకా చాలదనిపిస్తోంది. అమ్మ పోవడంతో నాలో ఉత్సాహం లేదు, ఆశ లేదు. నాన్న వారెవ్వరూ నాకు లేరు. ఎవరైనా ఉన్నామని చెప్పినా అది నా డబ్బు కోసమేనా అర్థమైపోతుంది. ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితి. అందుకే అందరికీ దూరంగా లంకంత కొంపలో ఒంటరి దానిలా బతుకుతున్నాను. అలాంటి నాకు మీ స్నేహం వల్ల అమ్మలోని ఆత్మీయతను తిరిగి చూస్తున్నట్టు అనిపిస్తోంది అంటూ jayalalitha చెప్పిన మాటల్ని శోభన్ బాబు తరచూ గుర్తు చేసుకునేవారు. నాటి Telugu అగ్ర కథానాయకులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబుల సరసన పలు చిత్రాల్లో నాయికగా నటించి అలరించింది jayalalitha. వారందరితోనూ ఆమెకు మరపురాని మధుర గీతాలున్నాయి. తన అభినయంతో, సౌందర్యంతో ఆ పాటలన్నిటికీ వన్నె తీసుకొచ్చింది jayalalitha. కోటలోని మునగాడ వేటకు వచ్చావా అంటూ గోపాలుడు భూపాలుల్లో ఎన్టీఆర్ను సరదాగా ఆటపడిస్తే, మరదలు పిల్ల ఎగిరి పడకు అని గండికోట రహస్యంలో jayalalitha దూకుడుకు ముకుతాడు వేశాడు ఎన్టీఆర్. అదృష్టవంతుడు సినిమాలో అక్కినేనిని మొక్కజొన్న తోటలో మురిసిన సీకట్లలో కలుసుకోమంటూ jayalalitha శృంగారం ఒలకబోస్తే, ఆకులు పోకలు ఇవ్వద్దు నా నోరు ఎర్రగా చేయొద్దు అని భార్య బిడ్డల్లో ఆ ముద్దుగుమ్మను ముద్దు ముద్దుగా వేడుకున్నాడు అక్కినేని. గూఢచారి వన్ వన్ సిక్స్లో ఎర్ర బుగ్గల మీద మనసైతే ఏం చేస్తావంటూ కృష్ణని కవ్వించింది jayalalitha. అదే చిత్రంలో నువ్వు నా ముందుంటే నిన్నలా చూస్తుంటే అని కృష్ణ పొగిడేసరికి సిగ్గులు మొగ్గయింది. డాక్టర్ బాబు అదే శోభన్ బాబుని తలుచుకుంటూ గాజులైతే తొడిగాడు నా రాజు, నా మోజులన్నీ తీరేది ఏ రోజు అంటూ తీయటి కలల్లో తేలిపోయింది. ఆ చిత్రంలోనే విరిసే కన్నులలో వేయి భాషలున్నవిలే అని jayalalitha చారడేస్ కళ్ళను చూస్తూ పాడుకున్నాడు శోభన్ బాబు. చిక్కడు దొరకడు సినిమాలో అయితే కాంతారావు గారు jayalalitha అందానికి ముగ్ధుడైపోయి విరిసిన ఇంద్రచాపమో భువిన ప్రభవించిన చంద్రబింబమో అని వర్ణించేశాడు. ఇవే కాదు, కథానాయకుల్లోని ముత్యాల జల్లు కురిసే అది కానీ, వినవయ్య రామయ్య అది కానీ, ఆదర్శ కుటుంబంలో బిడియ మేలావో చెలి, చిక్కడు దొరకడులో పగటిపూట చంద్రబింబం లాంటి ఎన్నో గీతాలలో హుషారుగా నర్తించిన jayalalitha Telugu ప్రేక్షకుల మనసుల్లో సుస్థిరమైన స్థానం సంపాదించుకుంది. బాలనటిగా తెరంగేట్రం చేసిన jayalalitha కథానాయికగా దశాబ్దాల పాటు వెండితెరని ఏలింది. Telugu, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో తన అందచందాలతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. అయితే సినిమా రంగంలోనే పుట్టి పెరిగిన ఆమె ప్రయాణంలో మాత్రం చాలా ఒడిదుడుకులే ఎదురయ్యాయి. ఒక దశలో కంటికి రెప్పలా చూసుకునే తల్లి చనిపోవడంతో పాటు ఆదాయ పన్ను శాఖ అధికారులు దాడులు, వ్యక్తిగతంగా రకరకాల పుకార్లు ప్రచారం కావడంతో jayalalitha ఉక్కిరిబిక్కిరైన మాట వాస్తవం. దాంతో కొంతకాలం పాటు సినిమాలకి దూరమైంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదికి ముందు మూడేళ్ల పాటు ఆమె వెండి తెరపై ఎక్కడా కనిపించలేదు. వ్యక్తిగతంగా తగిలిన షాక్ నుంచి కోలుకున్నాక మళ్ళీ ఆమె పునఃప్రవేశం చేసింది. తమిళ నుంచి ఒక్కసారిగా తొమ్మిది సినిమాల్లో నటించే అవకాశం అందుకుంది. Telugu లో అక్కినేని నాగేశ్వరరావుతో నరుడా ఏమి నీ కోరిక అనే చిత్రంతో బిజీ అయిపోయింది. ఆ సమయంలోనే jayalalitha ఒక సినిమా మ్యాగజైన్ సితార్లో ఆ ఇంటర్వ్యూ యాస్టీజ్ మీకోసం. ఆ ఇంటర్వ్యూలోని అంశాల్ని ఒకసారి మనం తెలుసుకుందాం. నాకు సంబంధించి అన్ని వ్యవహారాల్ని అమ్మే చూసుకునేవారు. నేను ఏమాత్రం బరువు బాధ్యతలు తెలియకుండా పెరిగా. అందుకే మా అమ్మ చనిపోగానే నేను షాక్ గురయ్యా. కొన్నాళ్ల పాటు కోలుకోలేకపోయా. ఆ సమయంలో నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు సరికదా. నా బంధువులు కూడా నన్ను మోసం చేసేసరికి ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కాలేదు.
ఇంటి వ్యవహారాలతోనే సతమతమవుతుంటే అదే సమయంలో తమిళ పత్రికలు నాపై కక్ష కట్టి లేనిపోనివి రాశాయి. దాంతో నాకు విరక్తి ఏర్పడింది. నేను ఆర్టిస్టును కాబట్టే నన్ను సాధిస్తున్నారు కదా అని పరిశ్రమకు దూరమయ్యా. ఎన్ని అవకాశాలు వస్తున్నా ఒప్పుకోకుండా నా ఇంట్లోనే నాకంటూ మరో ప్రపంచాన్ని సృష్టించుకున్నా. రోజులో ఎక్కువ భాగం పుస్తక పఠనంతోనే గడిపేదాన్ని. ఎడారిలో ఒయాసిస్లా సినీ పరిశ్రమకు చెందిన ఓ ప్రముఖ వ్యక్తితో నాకు పరిచయం ఏర్పడింది. ఆయన కూడా నాకు ధైర్యం చెప్పి మళ్ళీ నన్ను మామూలు మనిషిని చేశారు. మూడేళ్లు నాకు నేనుగా పరిశ్రమకు దూరమయ్యానే తప్ప పరిశ్రమ నన్ను దూరం చేసుకోలేదు. కొద్దిమంది వ్యక్తుల పరిచయం అండా నాకు కొండంత బలాన్నిచ్చింది. దాంతో మళ్ళీ యథావిధిగా వేడుకలకి సినిమాలకి వెళ్లడం ప్రారంభించాను. ఎక్కడికి వెళ్ళినా జనం నా చుట్టూ పెద్ద సంఖ్యలో గుమిగూడేవారు. చాలామంది మీరు నటించడం మానేశాక తమిళ చిత్రాలే చూడటం లేదండి అనేవారు. మూడేళ్లు అజ్ఞాతంలో ఉన్న ప్రజల్లో నా మీదున్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదనే విషయం అర్థమైంది. అలాంటప్పుడు నన్ను అభిమానించే ప్రేక్షకులకు నేనెందుకు దూరంగా ఉండాలి? అందుకే తిరిగి నటించాలని నిర్ణయించుకున్నా. అప్పుడే తమిళ చిత్ర నిర్మాత వేణుగోపాల్ చెట్టియార్ వచ్చి నదియ తేడి వంద కడలిల్ అనే చిత్రంలో నటించమని అడిగారు. ఆ పేరుకు Telugu లో ఉన్న అర్థం నదిని వెతుక్కుంటూ వచ్చిన సముద్రం. ఆ పేరు వినగానే నా జీవితానికి చాలా దగ్గరగా అనిపించింది, అదే సింబాలిక్గా అనిపించింది. చిత్ర పరిశ్రమను సముద్రంతోనూ నన్ను ఒక చిన్న నదిగానే పోల్చుకున్నా. అయితే వెంటనే సినిమాలో నటించడం సాధ్యపడలేదు. పరిశ్రమకు దూరంగా ఉండటంతో అందంపై దృష్టి పెట్టలేదు. దాంతో అమెరికా వెళ్ళి బ్యూటీ ట్రీట్మెంట్ తీసుకుని వచ్చా. అప్పటి నుంచి యథావిధిగా సినిమాలతో బిజీ అయిపోయా. కథతో పాటు నా పాత్ర ఎలా ఉందని చూసుకునే సినిమాల్ని మాత్రమే ఎంపిక చేసుకుంటూ Telugu లో నేను ముప్పైకి పైగా చిత్రాలు చేశాను. అయితే నా దురదృష్టం కొద్దీ అన్నీ గ్లామర్ పాత్రలే లభించాయి. నటిగా నా ప్రతిభను నిరూపించుకునే పాత్రలేవీ Telugu లో లభించలేదు. కానీ తమిళంలో మాత్రం ఆల్రౌండర్గా పేరు తెచ్చుకున్నాను. అవార్డులు కూడా సాధించాను. నా గురించి నేను ఒక్క మాటలో చెప్పుకోవాలంటే అన్సింకబుల్ అంట. నీటితో నిండి ఉన్న బకెట్లో కార్క్ వేసి చేత్తో నొక్కితే కిందకు వెళుతుంది, కానీ క్షణంలోనే పైకి వచ్చేస్తుంది. నా జీవితం కూడా అంతే. నాది మీనరాశి. నాలాంటి వాళ్ళకి సంతోషమైనా విచారమైనా అతివృష్టిగానే వస్తుందని ఓ పుస్తకంలో చదివాను. నా మటుకు నాకు అది అక్షరాలా వర్తిస్తుంది. దేవుడంటే నమ్మకం ఉంది. అయితే విగ్రహారాధన మాత్రం ఇష్టం ఉండదు. ఎవరికీ అంతు చిక్కని ఏదో ఒక అతీత శక్తి ఉందని, శక్తే దేవుడని నమ్ముతాను. మరి ఇలాంటివి ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి విషయాల్ని మీకు అందించాలని మా ప్రయత్నం. ఆ ప్రయత్నానికి తోడు మీరల్లా చేయాల్సింది మా ఛానల్ని సింపుల్గా సబ్స్క్రైబ్ చేసుకోవటం. అంతేకాకుండా దాంతోపాటు మీ స్పందనని మాకు తెలియచేయటం. అదేనండి, మీ సూచనల్ని సలహాల్ని కూడా మాకు పంపించటం. తప్పక పంపించండి.